Hello everyone, I am Dr. Sai Pranit Reddy, Consultant Pediatric Dentistry at Paramitha Women and Children Hospital, Madinaguda. Today I am going to discuss about topic urine infection in children. What every parent should know about urine infection. Basically, చాలా మంది పేరెంట్స్కి అసలు గుర్తుపట్టడం కష్టం. సో ఎర్లీ ఐడెంటిఫికేషన్ వల్ల త్వరగా ట్రీట్ చేయొచ్చు మనం. So what are the symptoms to identify urine infection? అసలు ఎలాంటి లక్షణాలు ఉంటాయి పిల్లల్లో, అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొన్ని లక్షణాలతో మనం గుర్తుపట్టడం ఈజీ ఉంటుంది. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఇంక్రీజ్ యూరినేషన్, అంటే ఎక్కువ ఎక్కువసార్లు యూరిన్ వెళ్తూ ఉంటారు, లేదా బర్నింగ్ మిక్చురేషన్, అసలు యూరిన్ వెళ్ళటం మంట ఎక్కువ ఉందంటే ఇమీడియట్గా యూరిన్ ఇన్ఫెక్షన్ గుర్తుపట్టడం ఈజీ. అలా ప్రతిసారి రాకపోవచ్చు, అందుకని కొన్నిసార్లు ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది యూరిన్, కానీ ఊరికే అర్జ్ అవుతుంది, తొందరగా యూరిన్ వెళ్ళాలని అర్జెన్సీ ఎక్కువ ఉంటుంది, లేదా స్మెల్ వస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్ వెళ్ళినప్పుడు స్మెల్ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్, ఫీవర్ ఉంటుంది, వణుకుతుండ్రు జ్వరంతో, కడుపు నొప్పి వస్తుంది, ఇలా లక్షణాలు ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఆల్మోస్ట్ సిమిలర్ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అబ్బాయిలో కొంచెం బర్నింగ్ మిక్చురేషన్ ఎక్కువ, అంటే మూత్రం వెళ్ళేటప్పుడు మంట అనేది ఎక్కువ ఉంటుంటుంది అన్నట్టు. So what are the causes of urine infection? అసలు ఎందుకు వస్తుంది ఇన్ఫెక్షన్స్? మెయిన్గా ఏంటంటే జెండర్ ప్రాబ్లం అండి. అంటే females are more risky compare to males. అంటే ఆడపిల్లలకి ఎక్కువసార్లు యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది మగపిల్లలతో పోలిస్తే. ఎందుకు అంటే ఆడపిల్లలది యూరిన్ వెళ్ళే ఏరియా, మోషన్ వెళ్ళే ఏరియా పక్క పక్కన ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నట్టు కంపేర్ టు మేల్స్. అందుకని యానస్ నుంచి వెజైనాకి ఈజీగా ఇన్ఫెక్షన్స్ అనేవి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో మెయిన్గా జెండర్ ప్రాబ్లం. అండ్ ఈ మధ్యకాలం పిల్లల్లో మెయిన్ కారణము కాన్స్టిపేషన్. సో కాన్స్టిపేషన్ వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ రావచ్చు. అసలు దాని దీనికి సంబంధం ఏంటి అని చాలామంది అనుకుంటారు. సో మెయిన్గా యూరినల్ బ్లాడర్ మోషన్ వెళ్ళేది రెండు పక్క పక్కన ఉండడం వల్ల కాన్స్టిపేషన్ వల్ల బ్లాడర్ని నొక్కేస్తుంది అన్నట్టు. సో 100% కాన్స్టిపేషన్ రిస్క్ ఉన్న పిల్లలందరికీ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో కాన్స్టిపేషన్ రిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, school going kids toilet training సరిగ్గా అవ్వకపోయినా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది, లేదా వాష్రూమ్స్ నచ్చకపోయినా they tend to hold the urine. So improper urination చేయడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇంకొన్ని సమ్ అనటామికల్ ఇష్యూస్ ఉంటాయి, అది you need not know, but basically మెయిన్గా ఇదే. So constipation risk, gender risk ఎక్కువ ఉంటుంది. టాయిలెట్ ట్రైనింగ్ సరిగ్గా లేకపోయినా, ఎక్సెసివ్ యూజ్ ఆఫ్ డైపర్స్ వాడినా కూడా, ఇంప్రాపర్ బాత్రూమ్స్ వాడడం వల్ల, అంటే తను వచ్చినప్పుడు యాక్చువల్గా వాడకుండా మిగతా టైంలో వాడడము, ఇలా చేయడం వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. యూజువల్లీ యూరిన్ ఇన్ఫెక్షన్ క్రిమి వల్ల వస్తుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్లనే కామన్. సో ఒకసారి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే మెయిన్ ట్రీట్మెంట్ యాంటీబయాటిక్సే ఉంటుంది. అందుకని సొంతగా ట్రీట్మెంట్ చేయలేము మనము. Only thing what we can do is prevent చేయగలుగుతాం. సో ఏమేమి చేసి ప్రివెంట్ చేయగలుగుతాం? మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఎనీ సీజన్లో వాటర్ ఎక్కువ తాగాలండి.
సో యూజువల్గా మన యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ మేము సమ్మర్లో చూస్తుంటాం, ఎందుకంటే డిహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది, వాటర్ అసలు తీసుకోరు పిల్లలు, ఆటలో పడిపోయి వాటర్ తాగరు. అలాంటి టైంలో యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంటుంది. So at any point of time water ఎక్కువ తాగాలి, సమ్మర్ అయినా వింటర్ అయినా రెయినీ అయినా వాటర్ తాగితే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్, డైపర్స్ తక్కువ వాడాలి పేరెంట్స్. ఇంకోటి టాయిలెట్ ట్రైనింగ్ చేయాలి మనము కంపల్సరీ. ఈ టైంలో బేబీని వాష్రూమ్ తీసుకెళ్ళి టాయిలెట్ చేయించాలి. సో నేర్పించగలగాలి మనం. సో టాయిలెట్ ట్రైనింగ్ చేయడం వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోతుంది. అదేవిధంగా train them at any point of time urine వస్తుంది అని అంటే వాష్రూమ్ ఎలా ఉన్నా సరే తీసుకెళ్ళండి, ఎంకరేజ్ దెమ్ టు యూరినేట్. అలా ప్రాపర్ యూసేజ్ ఆఫ్ యూరినల్స్ అయితేనే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ తగ్గుద్ది. And another most important is relieve constipation. Motion గట్టిగా తగ్గించాలి మనం. ఎలా తగ్గిస్తాము అంటే మెయిన్గా fruits, vegetables, fibre rich food ఎక్కువ తీసుకోవాలి. అండ్ సెడెంటరీ లైఫ్ ఉండకూడదు, ఎక్కువ యాక్టివిటీలో పార్టిసిపేట్ అవ్వాలి. వీలైనంత వరకు వామ్ ఫుడ్డే తీసుకోవాలి, కోల్డ్ ఐటమ్స్ ఏమి తీసుకోవద్దు. సో ఇలా చేయడం వల్ల మనం కాన్స్టిపేషన్ కూడా తగ్గించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడు పేరెంట్స్ అలర్ట్ అవ్వాలి, that means when you should show a doctor. Most important thing, ఒకవేళ బేబీకి ఫీవర్ వస్తుంది, ఫీవర్తో పాటు కడుపు నొప్పి ఉంటుంది, కడుపు నొప్పితో పాటు మూత్రంలో మంట వస్తుంది, లేదా ఎక్కువసార్లు మూత్రం వెళ్తున్నారు అంటే immediately show to a doctor, because it's better to start early treatment than delaying. ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి, కిడ్నీ స్టోన్స్ అవ్వడం కానీ, కిడ్నీ వరకు ఎఫెక్ట్ అవ్వడం వల్ల యూరిన్ వల్ల, సో వెయిట్ గెయిన్ అవ్వకపోవడం కానీ, ఇలాంటి మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు. అందుకని యూరిన్ ఇన్ఫెక్షన్ త్వరగా ఐడెంటిఫై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు ఎప్పుడైనా ఏం డౌట్స్ ఉన్నా వెంటనే feel free to contact us. Thank you.